This is Priya. Welcome to Money News.
అయితే వచ్చేది ఏంటంటే మెయిన్ మీ బాబుకి మీది నాకు కొంచెం హైలైట్ ఇవ్వమని మీకు సరే, అయితే మీకు ఏదైతే ఏ ప్లేస్లో వద్దనుకుంటున్నారో ఆ ప్లేస్ స్క్రీన్ షాట్ పెట్టండి. లేకుంటే ఆ ప్లేస్లో ఎవరు యాడ్ అయ్యారో ఆ ఫోటో నాకు వాట్సాప్ చేస్తే నేను యాడ్ చేయించేస్తాను. ఆ వీడియో క్లిప్ నేను యాడ్ చేపిస్తాను. ఆ పర్సన్ మనకు తెలియదు కదా, ఒకసారి నాకు ఇట్లా స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఎవరైతే ఇంపార్టెంట్ ఉన్నారో ఆ పర్సన్ ఇమేజ్ రివ్యూ పెట్టండి. అది మామూలు ఫోటో కనుక స్క్రీన్ షాట్ పెట్టండి. తర్వాత ఏదైతే వద్దనుకున్నారో మేము ఆ రిమూవ్ చేసేదే నాకు ఇవ్వని పెట్టేసి నేను తీసేస్తాను. ఓకే సార్.
ఉండొచ్చు.
కొద్దిగా వెనక్కి రావండి. మేము మొబైల్స్ కొంచెం వెనక్కి పోవాలి సార్.
రావాలి, ఎవరన్నా రావాలి, మాతో మాట్లాడాలి.
మొబైల్స్ కొంచెం వెనక్కి పోవాలి.
ఇక్కడ
అదేవిధంగా సుదర్శన్ సార్, చందర్ సార్,
కల్లి.
తొందర కథం చేయాలి. ఇప్పటిదాకా మేము ribbon cutting కానంత వరకు మేము మాట్లాడలేం కదా.
welcome చేసిందిగా.
రావాలి, మా ఆశీర్వాదం
ఓకే.
5,000 10,000 ఎవరు తీసుకోరు.
ఓకే సార్, కొంచెం సైడ్.
ఇప్పుడు ఏమిద్దాం అనుకున్నా లాస్ట్ ఫైనల్ ఎవరు 5 ఎవరు తీసుకొని అలా ఎక్కువ ముచ్చటేం లేదు.
ఓకే.
కట్టి అడుగుతున్నా కదా.
అందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తాము. వాస్తవానికి మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరత ఇప్పుడున్నది భూమి మీద. దీని యొక్క అవసరత ఇప్పుడు దీని యొక్క నీడ్ని కరెక్ట్గా ప్రతి మనిషికి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, ముందు ఆర్గనైజ్ చేయగలిగితే మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరత ఇప్పుడున్నది మనుషులకి.
ఎందుకంటే లైఫ్ అంతా డిజార్డర్ అయిపోయింది కాబట్టి దాన్ని ఒక ఆర్డర్లో తీసుకురావడానికి మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా చాలా అవసరం. మార్షల్ ఆర్ట్స్ యొక్క కొరత ఉన్న దేశం కూడా మన దేశమే. Martial arts Japan, China, South Asia, Asia దేశాల్లో ప్రపంచంలోనే ముందంజలో ఉంది. కానీ పక్కనే ఉన్న భారతదేశంలో మాత్రం చాలా చాలా దూరంగా ఉన్నది. కాబట్టి ఇప్పుడున్న యువకులు, పెద్దలు, పిల్లలు అందరికీ, మహిళలకి అందరికీ మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరం చాలా ఉంది. కానీ దాని అవసరాన్ని, దాని విలువని, దానివల్ల కలిగే ప్రయోజనాలని సమాజానికి చెప్పగలగడం కానీ జరిగితే అది ఎంత పర్సంటేజ్లో పోతుందంటే, ఇప్పుడు ఉదాహరణకి 0.1%లో ఉంది మార్షల్ ఆర్ట్స్ని వాడుకో అధ్యయనం చేసే ప్రాక్టీస్, అది 1, 2, 3% అట్లా పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి యోగా మెడిటేషన్కి జరిగిన ప్రాచుర్యం మార్షల్ ఆర్ట్స్కి జరగలేదు. ఆ మార్షల్ ఆర్ట్స్ని ఇంకో రకంగా చెప్పాలంటే మార్షల్ ఆర్ట్స్ అనే బెంచ్ మార్క్తో ఆ దేశం యొక్క ఆరోగ్యాన్ని కూడా చెప్పవచ్చు, ఆ దేశం యొక్క శక్తిని కూడా అంచనా వేయచ్చు. జపాన్, చైనా దేశాలు, మరికొన్ని ఆసియా దేశాల్లో వాళ్ళ యొక్క మానవుల సంకల్పం, ఆ దేశం యొక్క ఆరోగ్యం, ఆ దేశం యొక్క అభివృద్ధి, ఆ దేశంలో ఉన్న శాంతి, ఆ దేశంలో ఉన్న ఆనందం, ఇట్లా ఈ వీటన్నిటినీ చెప్పవచ్చు. కాబట్టి ఈ హైదరాబాద్ పట్టణంలో మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరత ఉంది. దాంతో మనిషిలో ఉన్న ఇప్పుడు సూర్యగోళంలో ఎంత శక్తి ఉంటుంది, భూకంపంలో ఎంత శక్తి ఉంటుంది, సముద్రంలో ఎంత శక్తి ఉంటుందో మానవుల్లో కూడా అంతే శక్తి ఉంటుంది. కానీ అంత శక్తిని ఒక నిర్ణయం తీసుకోగలిగి ఆ నిర్ణయం ద్వారా ఎక్కడ అటాక్ చేయాలనో డెసిషన్ తీసుకుంటే అంత శక్తి హ్యూమన్ బాడీ నుంచి విడుదలైంది. ఇదంతా జరగాలంటే ఈ ఆర్ట్స్లోనే మనం అది ట్రైన్ కావాలా. కాబట్టి ఇక్కడ నేను ఇందాక నుంచి ఒక చెప్తున్న పాయింట్, మార్షల్ ఆర్ట్స్ యొక్క వాల్యూని, దాని గొప్పతనాన్ని, మార్షల్ ఆర్ట్స్ యొక్క విలువని, దానివల్ల జరిగే ప్రయోజనాల్ని, అంతిమంగా సమాజానికి, దేశానికి దానివల్ల ఎంత మేలు జరిగిద్దో ప్రజలకి ఎక్స్ప్లెయిన్ ఎంత చేయగలిగితే అంత ఇది సక్సెస్ అయిందని చెప్తాను.
ముందు అది ఎక్స్ప్లెయిన్ చేయాలి, దాని యొక్క వాల్యూని ఎక్స్ప్లెయిన్ చేయాలి. జపాన్లో 120 ఏళ్ళు ఎందుకు బతుకుతుండు మనిషి, దానికి కారణాలు కూడా చెప్పాలి కదా. చైనాలో ఎందుకు బతుకుతున్నారు? ఇక్కడ ఈ కిలో తెల్లబోది తిరుగుతుంటే ఎట్లా, ఇది ఏడ సాధ్యమైంది? ఒక ఎక్సర్సైజ్ లేదు, ఊరికనే అట్లా నాలుగు జోకులు వేసుకుంటే వాకింగ్ చేస్తే అయిపోయింది. ఆ వాకింగ్ తోటి ఏ ప్రయోజనాలు ఉండవు. అది కూడా భయంకరమైనటువంటి గంటకి 10 కిలోమీటర్లు 8 కిలోమీటర్ల వాకింగ్ చేస్తేనే ప్రయోజనం. కానీ మనం అందరం సింపుల్గా వాకింగ్కు అలవాటైపోయింది. అందుకని ఇది ఈ ఇన్స్టిట్యూటు మార్షల్ ఆర్ట్స్ అనేది చిన్న విషయం కాదు, చాలా పెద్ద సబ్జెక్ట్. దీన్ని కరెక్ట్గా ఆర్గనైజ్ చేస్తే, దీన్ని మనిషి సంకల్పం తీసుకుంటే అనంతమైన శక్తి విడుదలైద్ది. ఆ మనిషి మిగతా గమ్యాలు కూడా సక్సెస్ అవుతాయి. ఆ మనిషిలో మిగతా డెసిషన్స్ ఏమున్నా, ఐఏఎస్ అవుతాడా అది సక్సెస్ అయ్యింది, పెద్ద వ్యాపారవేత్త అవుతాడా అది సక్సెస్ అయ్యింది, పెద్ద పొలిటీషియన్ అవుతాడా అది సక్సెస్ అయ్యింది, ఒక సామాన్య పౌరుడుగా ఒక గుడ్ సిటిజన్గా బతుకుతాడా అది సక్సెస్ అయింది. నువ్వు ఏ నిర్ణయం అన్నా తీసుకో, అది దానికి తోడు నువ్వు అత్యంత శక్తివంతుడిగా మారుతావు. అన్ని బోనస్లు ఒకదానికి. దాంతో పాటుగా ఆహారం అంతా చెడిపోయింది కాబట్టి దేశం అంతా ఫుడ్ స్టైలు, ఫుడ్ కల్చరే మిస్ అయిపోయింది కాబట్టి ఇందులో ఫుడ్ కల్చర్ను కూడా ఇంక్లూడ్ చేస్తే ఇది ఇంకా బాగా సక్సెస్ అయిద్దని వీరికి నిర్వాహకులైన దుర్గాప్రసాద్ గారికి సూచించడం జరుగుతూ ఉంది. అట్లా ఈ ఇన్స్టిట్యూటు ప్రతి స్కూల్కి, ఇన్స్టిట్యూట్కి, గవర్నమెంట్ ఆఫీసులకి, ప్రతి అపార్ట్మెంట్స్కి పోయి ఎక్స్ప్లెయిన్ చేయండి మార్షల్ ఆర్ట్స్ అంటే ఏంటో. ఆ ఎక్స్ప్లెయిన్ చేయడం బేస్తో ఈ ఇన్స్టిట్యూట్ నడుస్తుంది. కాబట్టి ఇది బాగా వర్ధిల్లాలని కోరుతున్నా. దీని నిర్వాహకులకి ఇలాంటి కల్చర్, ఇలాంటి సందర్భంలో ఈ సమాజంలో మరి ఇలాంటి ఇన్స్టిట్యూట్ పెట్టడం కూడా చాలా చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఇది బాగా డెవలప్ కావాలని, నెక్స్ట్ ఇయర్ 1 ఇయర్ సెలబ్రేషన్స్కి 1000 మెంబర్స్కి పైన ఇందులో అభ్యర్థులు, విద్యార్థులు ఉండాలి. అది మల్టిప్లై కావాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అది మల్టిప్లై కావాలి, ఆ వచ్చే సంవత్సరం 2000 కావాలి, 10,000 కావాలి. అట్లా డెవలప్ కావాలని కోరుతా ఉన్నాను. మొత్తానికి అందరికీ కంగ్రాట్స్, అభినందనలు.